వైభవంగా శ్రీ సుందర రాజస్వామివారి అవతార మహోత్సవాలు ప్రారంభం తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ సుందర రాజస్వామివారి అవతార మహోత్సవాలు గురువారం వైభవంగా ప్రారంభమయ్యాయి ఈ సందర్భంగా మధ్యాహ్నం శ్రీకృష్ణ ముఖ మండపంలో శ్రీ సుందర వారికి వైభవంగా అభిషేకం చేశారు ఇందులో పాలు పెరుగు తేనె కొబ్బరి నీళ్ళు పసుపు చందనాలతో వేడుకగా అభిషేకం నిర్వహించారు సాయంత్రం శ్రీకృష్ణ స్వామివారి మండపంలో ఉంజల్ సేవ నిర్వహించారు రాత్రి స్వామివారు పెద్దశేష వాహనంపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు కాగా శుక్రవారం రాత్రి స్వామివారు హనుమంత వాహనాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమివ్వనున్నారు చారిత్రాత్మక ప్రాశస్త్యం శ్రీ సుందర రాజస్వామివారి అవతార మహోత్సవాల పురాణ నేపథ్యాన్ని పరిశీలిస్తే చాలా సంవత్సరాల క్రితం ముష్కరులు మధురైలో ఉన్న అలగిరి పెరుమాల్ కోవెలను కూల్చివేసేందుకు ప్రయత్నించారట ఆ సమయంలో అక్కడున్న అర్చక స్వాములు శ్రీ సుందర రాజస్వామివారి ఉత్సవమూర్తులను తిరుచానూరుకు తీసుకొచ్చారని ప్రచారంలో ఉంది దానికి తగ్గట్టుగానే స్వామివారి విగ్రహాలు ఉత్సవాలు పురాతనంగా కనిపిస్తున్నాయి మహంతుల కాలంలో అనగా పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో మూలమూర్తులను తయారు చేసి ప్రతిష్ఠించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది ఆ తరువాత సుందర రాజస్వామి వారికి అనేక ఉత్సవాలు జరిగాయి స్వామివారిని జ్యేష్ఠమాసంలో శతబిషా నక్షత్రం నాడు తిరుచానూరుకు తీసుకువచ్చినందున ఆ రోజు నుండి ఉత్తరాభాద్ర నక్షత్రం నాటికి ముగిసేలా అవతార మహోత్సవాలను టీటీడీ వైభవంగా నిర్వహిస్తోంది ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ రమేష్ అర్చకులు బాబుస్వామి సూపరింటెండెంట్ శేషగిరి ఇతర అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు よしよしよしよしよしよししよ